బేసిక్ కాన్సెప్ట్ అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్న భార్యాభర్తల మధ్య గొడవలనేది కామన్. అది సర్వసాధారణమైంది. Intensity will be different. నీకే తెలుసు, నేను కొంచెమే అరిసాను గదా! కాస్తే మాట్లాడాను గదా! అని మనం అనుకుంటాం. కానీ పిల్లలు ఎలా పర్సీవ్ చేసుకుంటారు అనేది మనం గెస్ కూడా చేయలేము. వాళ్ళ ఒక్కొక్క మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు ఎంత తక్కువ తీసుకుంటారా? లోపల మనస్సుకు తీసుకుంటారా అనేది you can't imagine. And basic principle మర్చిపోతారు తల్లిదండ్రులు. ఏంటంటే ఎంత నచ్చకపోయినా, ఎంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నా, అసలు ఒక్క క్షణం పిల్లలు లేకపోతేనా ఈ పాటికి వెళ్ళిపోయేదాన్ని, ఈ పాటికి వదిలేసేదాన్ని అని మాట్లాడుకుంటుంటారు. జెంట్స్ కూడా పిల్లలు. సో, అలా పిల్లల కోసమే ఉండి what is the point? వాళ్ళను ఈ టాక్సిక్ వాతావరణంలో పెంచడం అనేది ఎక్కడి వరకు కరెక్ట్? అంటే టోటల్లీ మీరు అనుకున్నది ఏదైతే పిల్లల కోసం చేస్తున్నామో సాక్రిఫైస్ అనుకునే దానికి రిజల్ట్ శూన్యం, జీరో అని చెప్తాను నేను.